అనంతపురం జిల్లా Kundurpiలో ఎమ్మార్వో, ఎంపీడీఓ కార్యాలయంలో ఆర్టీఐ కార్యకర్తలు రైతులతో కలిసి ధర్నా నిర్వహించారు. పలు రెవెన్యూ సమస్యలపై ఎమ్మార్వోకు ఆర్టీఐ గౌరవ అధ్యక్షులు గోపాల్ మెమరాండం అందించారు. అందులో రైతుల సమస్యలపై వివరించారు. దీనిపై ఎమ్మార్వో స్పందిస్తూ తన దృష్టికి వచ్చిన సమస్యలను వెంటనే పరిష్కరిస్తామన్నారు.
పైకి ఎత్తి పట్టుకున్నప్పుడు తీసుకుంది పైకి కూడా ముఖం కాని అలాగే లేకపోతే వచ్చింది ముఖం కాని రాని.
లెక్కలేనంత పౌరులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మరో ముఖ్యమైన ఏమనగంటే ఆర్ఐ గారు బరితెగించి వ్యవహరిస్తున్నారు. ఈ యొక్క ప్రక్రియను పై అధికారులు కానీ పాలకులు కానీ ఏమాత్రం నియంత్రణ లేకుండా పోతున్నది. ముఖ్యంగా ఈ కార్యాలయంలోని అవినీతి విషయంలో ఏ అధికారి మినహా ఇంపుగా లేదు. అవినీతిపై పాత్రికేయులు వార్తలు రాసినా ఆపై అధికారులు స్పందించడం లేదు, వీరిని దండించడము లేదు. కనుక వీరికి భయం లేకుండా డబ్బులు వసూలు చేస్తున్నారు. వసూలు చేసిన దానిలో విఆర్ఏ నుండి కలెక్టర్ వారి కార్యాలయం వరకు ముడుపులు పోతున్నందున పై అధికారులు స్పందించడం లేదు. ఆరోపణలు ఉన్నాయి కాబట్టి మా ఆర్టీఐ కమిటీ తరఫున అనేక సార్లు ఫిర్యాదులు చేశాము. కానీ ఏమాత్రం అధికారుల్లో మార్పు రాలేదు. ముమ్మాటికి దిగజారిపోతుంది. కనుక పాలకులపై అధికారులు కల్పించుకొని అవినీతి, నిర్లక్ష్యం, పౌరులంటే లెక్కలేనితనం నియంత్రించుకోవడం, పారదర్శకత, జవాబుదారీతనంపై పెంపొందించాలని ప్రజాధనం జీతాలుగా తీసుకుంటున్న ప్రజలకు న్యాయం చేయలేదు కాబట్టి ప్రజలకు ఆదేశించే హక్కును కలిగి ఉంటారని రెవెన్యూ అధికారులు గమనించి తమరు.